వారం పది రోజులు నాకు అప్పదేను పెంబట్ల కడ చేస్తాను, పెంబట్ల కడ
నేర్చుకోవాలి, నా సాధన కుదరాలి. మీరు సాధన ఎప్పుడు కుదురుతుంది మీకు? జ్ఞానం సరిగ్గా ఉన్నప్పుడు. అందుకే మా తపనంతా మీలో ఎక్కించడానికే. ఓకే, మరి.
అందరికీ నమస్కారం.
ఏమైంది?
ముందుగా బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి, స్వర్ణమాల పత్రమ్మకి, అలాగే బ్రహ్మర్షి తటవర్తి రాఘవరావు సార్కి, బ్రహ్మర్షి రాజలక్ష్మమ్మకి కూడా ఆత్మ ప్రణామాలు తెలుపుకుంటా మీ అందరికీ నమస్కారం.
కొంచెం దూరంగా పెట్టు.
మాది నిజామాబాద్, నా పేరు రజని. మనము ఎంతో ధ్యానాన్ని నేర్చుకున్నాం బ్రహ్మర్షి పితామహ పత్రిజీ దగ్గర. ఇంకా ఇంకా జ్ఞానాన్ని పొందాలి అంటే మన గురువులైన రాఘవరావు సార్, రాజలక్ష్మమ్మ జ్ఞానాన్ని ఎంతో మనము వినాలి. ఈ వచ్చిన అవకాశాన్ని ఎంతో శ్రద్ధతో నేర్చుకుంటూ, అమ్మ ఎంతో దూరం నుంచి మన కోసం ఇంత దూరం వచ్చి మనకి జ్ఞానాన్ని అందిస్తున్నారు. శ్రద్ధతో వినండి, ఫోన్లో సైలెన్స్ పెట్టుకోండి. చాలా చాలా సైలెంట్గా ఉంటే మనకు బాగా అర్థమవుతుంది. ఏ కొంచెం అశ్రద్ధ చేసినా అర్థం కాదు, మనం సమయాన్ని వృధా చేసిన వాళ్ళం అవుతాం. అందుకే శ్రద్ధతో మంచిగా విందాం. అమ్మ.
అందరికీ నమస్కారం. బ్రహ్మర్షి పితామహ పత్రి. మరి మన ముందున్న అమ్మగారు అంటే ఆ, ఏంటి మనకు సాక్షాత్ ఆ, దైవాలు ఎవరు అంటే తటవర్తి దంపతులు అని చెప్పుకోవచ్చు. మరి మనము ఆలయానికి వెళ్తాం, నాకైతే అనిపిస్తుంది మనం ఆలయానికి వెళ్తాం, వెళ్ళి అక్కడ పొద్దుందాకా మనం ఎంత దా- ఆ, అంటే అక్కడ మనం ప్రదక్షిణ చేసి పొరుగు దండాలు పెట్టినా కానీ ఎంత పిలిచినా పలకరు, ఆ విగ్రహం మనతో పలకదు. కానీ మనకు ఇక్కడ సాక్షాత్ అమ్మగారే ప్రత్యక్షమైంది. అంటే మనల్ని కాపాడే ఒక దైవం లాగా అంత దూరం నుంచి, అంటే చూడండి ఈ వయసులో హాయిగా ఏసీ వేసుకొని ఇంట్లో రెస్ట్ తీసుకునే ఈ వయసులో మన కోసం, ఎందుకోసం, మనకు మన అజ్ఞానాన్ని తొలగించడం కోసం, చక్కటి జ్ఞానాన్ని అందించడం కోసం అంత దూరం నుంచి. ఇప్పుడు నాకే వేడైతుంది, అమ్మ ఫ్యాన్ కూడా బంద్ చేసింది. ఎందుకంటే మనందరికీ అర్థం కాదు, అదంతా లాగేస్తుందని. అమ్మ అసలు ఓర్చుకోదు వేడికి, అయినా మన కోసం శ్రమ కోర్చి జ్ఞానాన్ని పంచడానికి వచ్చింది. అందుకోసమే మనందరం శ్రద్ధగా అమ్మగారు చెప్పిన జ్ఞానాన్ని విందాం. మరి మనల్ని ఎప్పుడు వాళ్ళు ఏమంటారంటే మనం ఆత్మస్వరూపులం, దేహం గురించి కాదు, మనం ఎప్పుడు ఆత్మ గురించే ఆలోచించాలి అని చెప్తారు. మనము గురువులు చెప్పిన ఈ ఆత్మ మార్గంలో నడిచినప్పుడు మనకు తిరగంటే ఉండదు. వాళ్ళు వాళ్ళు చెప్పింది మనము వినాలి. ఎప్పుడు చెప్తారు గురువులు మనకు, మా పాదాలను పట్టుకోకుర్రి, మా పదాలను పట్టుకోండి అంటారు. మన అమ్మగారు చెప్పిన ఆ సందేశాన్ని మనం అందుకొని మన అమ్మగారు ఎలా చెప్తారో మరి మనం అందరం అలానే ఆచరిద్దాం. నాకు ఇంతటి అవకాశం ఇచ్చిన అమ్మగారికి కృతజ్ఞతలు.
అందుకు నేను మైక్ సాయంత్రం ఇస్తాను మేధావులకి.
అదే కరెక్ట్ మేడం త్రివేణి నుండి.
ఇప్పుడు మనం క్లాసులోకి వెళ్ళిపోతాం. ఇప్పటి వరకు నన్ను చూడని వాళ్ళు ఒకసారి చేతులు ఎత్తండి, ఇదే ఫస్ట్ టైం చూసిన వాళ్ళు. ముందుగా నన్ను ఇంతటి దానిగా తీర్చిదిద్దిన గురువు గారికి పాదాభివందనాలు చేసుకుంటూ, మరి ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ కృతజ్ఞతలండి. ఇప్పుడే సార్ అంటున్నారు ఎక్కువ మంది రాలేరని, కానీ ఎక్కువ మంది రావడం కాదు, ఇక్కడ కనీసం మీరైనా వచ్చారు, అది చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే ఆత్మజ్ఞానం బ్రహ్మజ్ఞానం అందుకోవడానికి చాలా ధైర్యం ఉండాలి, చాలా శ్రద్ధ ఉండాలి, చాలా ఓపిక ఉండాలి, సహనం ఉండాలి. ఎందుకంటే భగవంతుణ్ణి చేరుకునే ఈ మార్గంలో ఎంత శ్రద్ధ ఉండాలి, ఎంత ఓపిక ఉండాలి, ఎంత సహనం ఉండాలి. ఇవన్నీ ఉన్న వాళ్ళకే ఆత్మజ్ఞానం బ్రహ్మజ్ఞానం. మనం అనుకుంటాం వాళ్ళు రాలేదని, వాళ్ళు రాకపోవడం కాదండి, ప్రకృతే వాళ్ళని రానివ్వకుండా ఆపిందేమో. మనం అంటాం కదా, శివుడాజ్ఞ లేనిదే చీమైనా కుట్టదని. మరి ప్రకృతి ఆజ్ఞ లేదేమో, అంతమందే వచ్చారు. పత్రిసార్ చెప్తూ ఉండేవారు, క్లాసుకి ఎంతమంది వచ్చారన్నది కాదు, ఎంతమంది నేర్చుకోవడానికి సిద్ధమయ్యారు, ఇది ముఖ్యం ఆచార్యులకి. ఆచార్యులు ఎప్పుడు ఎంతమంది వచ్చారని కాదు, ఈ ఆత్మజ్ఞానం బ్రహ్మజ్ఞానం తెలుసుకోవడానికి ఎంతమంది ఇక్కడ అర్హత పొందుతున్నారు అన్నదే గురువులకి కావలసింది. పత్రిసారి ప్రారంభంలో క్లాసులు చెప్పినప్పుడు పదిహేను ఇరవై మంది కంటే ఎక్కువ ఉండేవారు కాదు. అంతే. రెండు వేల రెండులో మేము పల్లె పల్లె తిప్పుతూ ఉంటే పదిహేను మంది ఇరవై మంది అయినా సార్ ఎప్పుడూ నిరుత్సాహపడలేదు. సరే, ఈ ఊర్లో వీళ్ళైనా ఉన్నారు, వీళ్ళ వల్ల ఊరు అవుతుందేమో అని మమ్మల్ని ఎంకరేజ్ చేస్తూ ముందుకు తీసుకెళ్ళేవారు. మేము అనుకునేవాళ్ళం, ఇంత పెద్ద గురువుని ఆత్మజ్ఞానం బ్రహ్మజ్ఞానం నేర్పడానికి వస్తే ఈ ఊర్లో పది మంది, ఆ పది మంది మళ్ళా మాంసాహారులు, మరి సార్ తిడతారేమో అనుకునేవారు. కానీ మాంసం తింటున్నారని తిడుతూ మరి ఆత్మజ్ఞాని బ్రహ్మజ్ఞాని ఎట్లా అవుతారో మరి ఏంటో వివరంగా చెప్పేవారు. వాళ్ళకి చెప్తుంటే ఒక గంట క్లాసే కూడా తిరిగిన మాకు పొద్దున్న నుంచి సాయంత్రం వరకు నాలుగు గంటల జ్ఞానం వచ్చేది మాకు. అంటే ఒక ఊర్లో ఒక గంటే చెప్తారు సారు, కానీ మేము నాలుగు ఊళ్ళు తిరిగినప్పుడు నాలుగు గంటల జ్ఞానం వచ్చేది. అలా సారు కూడా తిరిగి తిరిగి ఎన్నో విషయాలు నేర్చుకుని, మరి ఈరోజు ఆ రోజుల్లో నేర్చుకున్నాం కాబట్టి ఈ రోజుల్లో ప్రకృతి మమ్మల్ని గురువు స్థానంలో నిలబెట్టింది. లేకపోతే గురువులం కాలేము.